నమస్తే రైతు సోదరులందరికీ. అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల టమోటా బాక్స్ ధర 100 రూపాయల నుండి 250 రూపాయల వరకు మార్కెట్ ఎక్కువగా నడుస్తున్నది. ప్రస్తుతానికి టాప్ రేట్ వచ్చేసి 360 రూపాయలు. ఇది కేవలం రెండు మండీలలో మాత్రమే ధరలు. వేలంపాట్లు అయితే ఇంకా జరుగుతున్నాయి. ప్రస్తుతం టైం వచ్చేసి 7 గంటల 20 నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం 360 సూపర్ టాప్. ఢిల్లీ మార్కెట్లో మనం ధరలు గమనించినట్లయితేనా 500 రూపాయల నుండి 900 రూపాయల వరకు మార్కెట్ అయితే నడుస్తున్నది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి మదనపల్లి, కోలారు, బాగేపల్లి నుండి వెళ్ళిన కాయలు వచ్చేసి 700 రూపాయల నుండి 900 రూపాయల వరకు ఢిల్లీ మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. కాయలు చాలా తక్కువ, మీకు అందరికీ తెలిసిన విషయమే, వర్షాల ప్రభావం. ఇక్కడ 24 gold tomato crop special అనేది లిక్విడ్న ఒక క్యాన్లో వచ్చేసి 4 లీటర్లు వస్తుంది. దాదాపు మహారాష్ట్ర ఔరంగాబాద్ నుండి ఇదైతే వస్తున్నది. ఇక్కడ టమోటా మొక్క నాటిన తర్వాత 8 రోజుల తర్వాత వచ్చేసి ఎకరాకి 3 లీటర్ల చొప్పున డ్రించింగ్ చేయడం వల్ల మొక్క యొక్క కాండం దృఢంగా వచ్చి సైడ్ కొమ్మలు, పిలకలు ఎక్కువగా పగులుతాయి. ప్రతి కొమ్మ కొమ్మకు పూత పిందె అనేది ఇక్కడ ఫ్లవర్ సెట్టింగ్ అయితే మంచిగా ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా 24 gold tomato crop liquid కావాలంటేనా, ఈ ఆయిల్ can కావాలంటేనా ఈ నెంబర్లకి అయితే సంప్రదించండి. ఈ మదనపల్లి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు వచ్చేసి వితిన్ 2 డేస్లో అయితేనా డెలివరీ ఇస్తున్నాం నా రైతులకు. సో తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి. దీనికి గల కారణం ఏమంటేనా అధిక వర్షాలు, అపార నష్టాలు. టమోటా ఎక్కడ ఉంటే అక్కడే భారీ వర్షాలు పడుతున్నాయి నా. తమిళనాడు వ్యాప్తంగా కానీ, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కానీ, కర్ణాటక ప్రాంతాల్లో కానీ. సో రానున్న రోజుల్లో ఏమైనా చేంజెస్ ఉండేదానికి అవకాశం అయితే ఉంటుంది. తోటలను అయితే జాగ్రత్తగా కాపాడుకోండి.